గొడవపడి వెళ్ళిపోయిందని చెప్పేసి.
ఎట్లా? నేను ఆల్రెడీ ప్రెషర్లు ఉన్నా. మేము రీజన్ లేకుండా ఆమె వెళ్ళిపోయింది.
అరే
అట్లా అంటే ఎట్లా అక్క?
మాట్లాడకు నువ్వు. ఏయ్, జర్రా. మాట్లాడకు నువ్వు.
ఏం చేసుకుంటా చేసుకో.
So hello guys, welcome back to comedy tub. చెప్పండి, ఇలా మనం ఎందుకు ఇంట్రడక్షన్లో వచ్చినామంటే శరతన మా ఫోన్లు ఎత్తుతలే,
ఎక్కడున్నాడో ఏమైపోయిండో మా శరత్ బాబు, జల్దీనా తిరిగి వచ్చేటట్టు చూడు స్వామి.
అసలు ఫోన్లు ఎత్తుతలేము అవి. అందుకనే శరతన వాళ్ళ ఇల్లు ఇక్కడనే, అందుకే వీడియో పెట్టుకొని వస్తున్నాం శరతన వాళ్ళ ఇంట్లో.
వీడియో పెట్టినందుకు మాకు కూడా తెలిసింది అక్క గొడవపడి వెళ్ళిపోయిందని చెప్పేసి.
అలా ఏమైందో కూడా ఫోన్ చెప్తలేడు ఎవరిది.
నిఖిల్ నీకన్నా చెప్తాడు కదా అన్న ఏమన్నా అయితే.
నాకే అసలు నా ఫోన్లో ఎత్తుతలేడు, అందుకనే ఇంటి దగ్గరికి వచ్చి మిమ్మ మీకు ఫోన్ చేసి రమ్మన్నా వీడియో కోసము. ఇట్లా వీడియో పెట్టుకొని పోదామని చెప్పి రమ్మన్నా నేను మీకు.
అసలు గొడవ ఏమైంది? వైజాగ్ నుంచి వచ్చినాక ఆ రోజు నైట్ కలిసినాం.
మనం డైరెక్ట్ శరత్ అన్న పోయి అడుగుదాం వీడియో పెట్టి. మీకు కూడా క్లారిటీ కావాలి కదా అసలు ఏమైందో అనేది, అందరికీ తెలియాలి కదా, మీకు కూడా తెలియాలనే ఈ వీడియో చేస్తున్నాం మేము. చలో మనం డైరెక్ట్ పోయి పోదాము శరత్ అన్న దగ్గర పోయి డైరెక్ట్ మనం ఏమైందో మొత్తం కనుక్కుందాం మనం. చలో నడు.
చలో ఇప్పుడైతే మనం శరత్ అన్న దగ్గరికి అయితే వెళ్ళిపో.
చలో అన్నా,
లేడా అన్న?
శరత్ అన్న,
అన్నా శరత్ అన్న
శరత్ అన్న,
ఈడెవరు లేదన్నా, బెడ్రూమ్లో లేడు,
అరే ఏడకపోయిండు
ఏడైనా
ఇంట్లో ఉండలేడు అన్నాడు.
శరత్ అన్న,
ఒకటే
అరే లేడు, ఏడు ఇంట్లో కూడా లేడు, ఏడపోయిండు.
అయ్యా ఇంట్లో కూడా లేరు.
ఫోన్ చేయకు సార్, ఫోన్ చేస్తున్నా.
ఇప్పుడు అన్న అయితే ఫోన్ చేస్తున్నాడు.
ఇంట్లో కూడా ఎవ్వరు లేరు. ఇంట్లో కూడా ఎవ్వరు లేరు.
అసలు ఇంట్లో కూడా ఎవ్వరు లేరు ఫ్రెండ్స్, చూసుకోండి మీరు.
ఎవరు లేరు అసలు, ఏడిపోయిండో.
అసలు ఏమవుతుంది ఏమో, అసలు ఏం అర్థమవుతలేదు.
ఇల్లు మొత్తం ఖాళీ ఖాళీ ఉంది అసలు.
ఇల్లు మొత్తం అసలు ఖాళీ ఖాళీ ఉంది, పిల్లలు లేరు, ఎవ్వరు లేరు, శరత్ అన్న కూడా లేడు, ఫోన్ చేస్తే కూడా కలుస్తలేదు.
అసలు ఏమైంది ఏంటి గొడవ?
అసలు గొడవ రీజన్ ఏం తెలుసలే మాకైతే. చలో ఏమంటారు అన్నా?
అరే అరే రే
ఏమనుకున్నానా
లేకుండా
రే ఏ
అన్నా?
అన్న ఇట్లా
శరత్ అన్న, ఏ శరత్ అన్న, ఓ అన్న, అన్న ఏందన్నా వండుకున్నావు? లో అరే ఫోన్ ఫోన్ లిఫ్ట్ చేయవు, ఏం లిఫ్ట్ చేయవు, ఏం
అన్నా ఫోన్లు లేపుతలేదు ఎందుకన్నా మావి?
పర్సన్ అందరినీ లో ఏమైంది నీకు అసలు?
ఏమైందన్నా?
వీడియో వీడియో పెట్టినావు ఏంది అసలు? ఏమైంది?
ఫోన్లు ఎత్తుతలేవు ఎందుకన్నా మావి?
ఏమైంది? ఏమనుకుంటున్నావు నువ్వు అసలు?
వీడియో ఎందుకు పెట్టారు?
నువ్వు ఏమైంది
కాల్స్ ఎందుకు
కాల్స్ ఎందుకు లేపుతలేనా?
అసలు? నువ్వు ఏమైంది అది చెప్పు ఫస్ట్ నాకు.
ఏందిరా
ఏమైంది?
అన్న మా ఫోన్లు
ఏంది
నిన్న వీడియో ఎందుకు పెట్టినావు?
ఎత్తుతలే,
ఏమైంది అసలు?
ఏంది
లొల్లు ఏమైంది చెప్పు.
చాట్ చేస్తే కూడా రిప్లై ఇస్తలే అన్న.
అది వీడియో ఎందుకు పెడుతున్నావురా?
ఉద్దప్పుడు రోజు ఫోన్ చేస్తుండే కదా నువ్వు.
వీడియో తీసి ఎందుకు?
ఏ నువ్వు పెట్టురా, నువ్వు పెట్టు. ఏమైంది చెప్పు, నువ్వు పెట్టు.
ఏరే వీడియో ఎందుకు రా పిచ్చాడా?
ఏమైందిరా చెప్పు,
ఏమైంది
లైట్ లైట్
ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
ఏమైంది?
ఎందుకు లేపుతలేవు ఫోన్? ఎందుకు లేపుతలేవు? మెసేజ్ ఎందుకు రిప్లై ఇస్తలేవు? అసలు శరత్ నాకు ఏమైంది అందరు అందరు అడుగుతుర్రు, అందు గురించి వీడియో పెట్టుకొని వచ్చినాం డైరెక్ట్. అసలు ఏమైందో చెప్పు మన వాళ్ళకి.
నువ్వు ఫోన్లు కూడా ఎత్తుతలేవు అన్న అసలు.
నువ్వు ఫోన్ లిఫ్ట్ చేస్తావు అసలు? రోజు ఫోన్ మెసేజ్ అయినా రిప్లై ఇస్తావు, కనీసం మెసేజ్ రిప్లై లేదు, ఏం లేదు.
అరే
వీడియోస్ కోసం కూడా కాల్
అది వైజాగ్ పోయేసి వచ్చినప్పటి నుంచి
అన్న
చేసి
ఏమైందిరా అబ్బి నీకు?
వీడియో పెడితే అందరికీ తెలియాలి కదా అన్న, అందుకే పెట్టుకొని వచ్చినాం
వై వైజాగ్
తెలియాలి కదా అన్న, వీడియో పెడితే
మేము వీడియో.
పోయేసి వచ్చినప్పటి నుంచి నీకు ఏమైంది నీకు చెప్పు,
అరే ఎందుకు రా అట్లా అంతగానో అందరు కలిసి ఒకటేసారి దాడి చేస్తారు?
చెప్పు ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
కూసో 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 కూర్చోండి.
సరే కూర్చున్నాం, సరే చెప్పు ఏమైంది చెప్పు. ఏం ప్రాబ్లం ప్రాబ్లం ఏం చెప్పు అసలు.
సో నువ్వే చెప్పియా.
నీకు తెలియదు అరే వేణు ఏమైందో, నీకు తెలియదు అరే వేణు ఏమైందో.
అది చెప్తే తెలుస్తుంది కదా
అది వాళ్ళకు కూడా తెలియాలి కదరా నాయన, నాకు
తెలియాలి కదా అన్న.
పబ్లిక్ కూడా అందరు అడుగుతున్నారు ఏమైంది ఏమైంది.
తెలిసి అయిపోతుందా చెప్పు. వాళ్ళు ఏమనుకుంటారు, మేమేమో చేసినామేమో అనుకుంటారేమో. అది చెప్పురా నాయన, ఆ వీడియోలలో చెప్పు.
పది నిమిషాలు అవుతుంది మిల్లని తెచ్చి మేము
ఆ మీ ఫ్యాన్స్కి చెప్పు, కాకపోతే మీ ఫ్యాన్స్కి చెప్పు, మాకు చెప్పకపోయినా సరే మీ ఫ్యాన్స్కి చెప్పు. అందరు అడుగుతుర్రా బే, కామెంట్లు పెడుతుర్రు, అందరు పెడుతుర్రు ఏమైంది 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 అని.
ఇదెవరు ఫోన్?
ఏం చెప్పాలి చెప్పు. అన్ని దాంట్లోకి వెళ్ళి చేస్తే లిఫ్ట్ చేస్తలేవు, మా దాంట్లోకి వెళ్ళి చేస్తే లిఫ్ట్ చేస్తలేవు.
వీడియో వద్దు. ఏమైంది ఏమైంది
అరే వీడియో కాదురా బే, నువ్వు చెప్పు
వీడియో.
పబ్లిక్ అందరు అడుగుతున్నారు.
వాళ్ళకి తెలియాలి కదా వాళ్ళకి కూడా.
ఫస్ట్ ముఖం కడుక్కొని రాపో అన్నాను, ముఖం
వాటర్
అరే ఏం ఏమైందిరా నీకు అసలు?
కడుక్కొని రాపో.
ఏమైంది? ముఖం ఎందుకు అట్లా పెట్టుకుంటున్నావు, డల్గా ఎందుకు పెట్టుకున్నావు? ఏమైంది చెప్పురా, ఇష్యూ ఏమైంది చెప్పు.
అసలు
కాల్స్ ఎందుకు
చెప్పనీరా
అది చెప్పురా బే, ఏమైంది
రీజన్ ఏందో చెప్పేసి.
చెప్పనీరా.
చెప్పు, చెప్పు చెప్పు.
ఆగనా ఆగనా ఆగనా.
ట్రిప్ పోయినామా?
వైజాగ్ వేరు
వచ్చినాం. వచ్చిన తర్వాత మళ్ళీ మనము బర్త్డే సెలబ్రేషన్స్ పోయినాం.
పోయినాం.
వచ్చినాం నెక్స్ట్ డేగా వెళ్ళిపోతా ఉంటుంది.
అడగాలరా బే కనీసము ఏమైంది ఏంది కథ.
చెప్తలేదురా, చెప్తలేదు, నేనేం చేయాలి చెప్పు?
అరే ఆమె ముట్టియ కూడా లేదు కదరా బే, ఆమె క్యారింగ్తో ఉంది, నువ్వు ఎట్లా అట్లా ఎట్లా పంపిస్తావు చెప్పు నువ్వు.
అరే అందుకే అందుకే సైలెంట్గా ఉన్నా నేను, అందుకే సైలెంట్.
అరే నీకు తెలుసు కదరా, నీకు శరత్, నీకు అన్నీ తెలిసి కూడా చేస్తావు అన్నీ.
అరే ఇగో ఇగో అట్లాంటి సిచ్యువేషన్లో సైలెంట్ ఉండడం బెస్ట్. ఎందుకు అడుగు,
అరే సైలెంట్ ఏందిరా?
రీజన్ రీజన్ అడిగేది ఉండేది.
ఆ టైంలో నేను ఏం అడగలేదు, ఎందుకంటే ఆమె మొండిగా పోతా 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 అన్నది. ఇప్పుడు నేను ఆమెను ఇంకా స్ట్రెస్ పెట్టి ఉండు ఎందుకు అన్నీ అన్నా అనుకో, ఆమె బీపీ అప్ అండ్ డౌన్ అవుతుంది. అవన్నీ నేను పంపించకుండా ఆమె క్యాబ్ బుక్ చేసుకొని పోతా ఉంటుంది.
ఆ క్యాబ్లో పోవడం కూడా సేఫ్ కాదు. వాళ్ళ డాడీకి ఫోన్ చేసిన, మరి ఇటు ఇటు ఉన్నదంటే సరే పంపి, ఏందో ఏమైందో నేను కనుక్కుంటా అన్నాడు. వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తే కూడా లేపుతలేడు.
అది కాదు రబ్బీ, మీరు మీరు ఏమైనా ఉంటే మీరు మీరు కూర్చొని మాట్లాడుకోవాలి అంతేగాని నువ్వు ఆమెను ఉట్టి ఉట్టిగా కూడా లేదు కదా, ఏమైనా పంపించేస్తావా? ఏమైనా పోతా అనంగానే
ఇప్పుడే చెప్పినా కదరా, ఇప్పుడే చెప్పినా కదా.
ఉండే ఇంతకుముందు నువ్వు ట్రిప్ వేసి వచ్చినప్పటి నుంచి ఏమైంది రాబాయ్ నీకు?
అరే ఒక మాట చెప్తారా,
ఆ, నువ్వు చేంజ్ అయినట్టున్నావు నా.
నువ్వు ఏం చేసినావో నాకు తెలియదు కానీ ఆ ట్రిప్ పోయినావు వచ్చినావు అంత మంచిగా ఉంది కదా.
రీజన్ లేనిదే అక్క పోతుందా అన్న ఒక మాట చెప్పు.
నెక్స్ట్ డే నుంచి ఫోన్ లేదు, మెసేజ్ లేదు, రిప్లై లేదు.
ఫోన్ చేయరు. అరే ఫోన్ ఇగో నేను నేను ఫోన్
వీడియోస్ కన్నా కాల్ చేస్తున్నాను, అసలు
అరే అరే
చెయ్యనా?
కాల్ కూడా లిఫ్ట్
ఫోన్ అయినా ఏ
చేస్తున్నా,
చేయట్లేదు.
మెసేజ్ అయినా రిప్లై అయ్యరా బే కనీసం ఏమైంది మేము ఏమనుకుంటాం రా బే, మాకెంత టెన్షన్ చెప్పు, మాకెంత టెన్షన్ ఉంటుంది చెప్పు.
ఆ, ఫోన్ చేస్తే నువ్వు ఫోన్లు ఎత్తుతలేవే ఇట్లా వీడియో పెట్టుకొని వస్తుంది.
నువ్వు ఫోన్ లేపుతలేవన్నా డైరెక్ట్ వచ్చినాం మేము.
అరే ఆమె ఫోన్ లేపుతలేదురా నా ఫోను, నేను ఏం చెప్పాలి, నా బాధ ఏం చెప్పాలి.
అవును రా, వేరే వాళ్ళకి ఫోన్ చేసి ఏమని చెప్పు, ఫోన్ లేపకపోతే ఏం చేస్తావు
వాళ్ళ పేరెంట్స్ ఉంటారు
లేపుతలేరు,
చెప్పు.
కదా,
లేపుతలేరు వాళ్ళు కూడా.
అరే ఎవ్వరు లేపకుండా ఎట్లుంటారా శరత్ చెప్పు.
వాళ్ళు లేపుతలేరు అంటే ఏం చేస్తుంది, లేపకు లేపకు అంటుంది.
మరి రీజన్
మన ఇగో నువ్వు ఏమైనా నువ్వేమైనా చేసుకోరా బే,
నువ్వేమో అన్నట్టున్నావా నా?
అరే నంబర్ ఉందిగా, నంబర్ ఉంది కదరా.
ఇగో టెన్షన్ పెట్టకు మమ్మల్ని, ఇగో నువ్వేమైనా చేసుకో, ఇగో మమ్మల్ని టెన్షన్ అయితే పెట్టకు నువ్వు.
సరే మచ్చా నిన్నే. అరే ఇగో నాకేం కాలే, అరే నాకేం కాలేదు.
నీకు ఏమైంది చెప్పు, నీకు ఫస్ట్ ఇష్యూ ఏంది చెప్పు, ఇష్యూ ఏంది చెప్పు. అరే మనం ఉంటే ఉన్నాం కదరా బే మాట్లాడుకో, నీకు ఏమైంది చెప్పు.
అరే మాట్లాడనీకి టైం ఇరా, లొడ లొడ మాట్లాడితే ఎట్లా? నేను ఆల్రెడీ ప్రెజర్లు ఉన్నా.
ఆగనా నువ్వు కూడా
నేను ఏం చెప్తున్నా, నా తప్పు లేని వెళ్ళిపోయింది. నువ్వు వచ్చి నన్నంటే నేనేం చేస్తా, ఫోన్ లేపుతలేనంటే అవును రా భయ్ నాకు గుండె టెన్షన్లు ఉన్నాయి అందుకే లేపుతలేను. అలా
అది కానీ మెసేజ్ అయినా రిప్లై చేయొచ్చు కదరా.
ఇయ్యరా భయ్ నేను ఇయ్యా.
అరే ఏందిరా బే ఇట్లా మాట్లాడుతావు నువ్వు?
ఇంకేం చెప్తాను, ఆమె ఏమో రీజన్ లేకుండా ఆమె వెళ్ళిపోయింది.
అరే ఏమన్నా ఉంటే సార్ట్అవుట్ చేసుకోవచ్చు కదా, మన ఇద్దరు ఉంటే కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా.
ఫోన్ లేపాలి కదరా. అరే రాగానే నేను ఇంట్లో నేను ఇంటికి రాగానే ఆమె వెళ్ళిపోయింది.
పోకముందు నేను చెప్తుంది నీకు. అరే నేను పోకముందు రా బే చెప్తుంది.
నేను బయటికి పోయి వచ్చి ఇంట్లోకి వచ్చాకనే ఆమె వెళ్ళిపోతా అన్నది. నేనేం చెప్పాలి చెప్పు? ఆమె
మరి రీజన్ అడుగు.
అది చిన్న చిన్న
చెప్తలేదు కదా. ఫోన్ చేయరా,
ఫోన్ అంటే
నీ దాంట్లోకి వెళ్ళి చెయ్యి. నా నంబర్ కూడా ఉంది నిఖిల్ గాంధీ,
ఒక ఒక నిమిషం
నీ దగ్గర ఉంది కదా నంబర్, చెయ్యి,
నేను చేస్తాను.
లౌడ్ స్పీకర్ పెట్టు.
స్విచ్ ఆఫ్ పెట్టుకున్నా.
చూడు ఫోన్ కూడా కలుస్తలేదు,
రింగే అవుతలేదా అసలు ఫోన్?
ఏం చెప్పాలి చెప్పు ఇప్పుడు నేను?
రింగే అవుతలేదు.
అరే వేరే ఇంట్లో ఉంటారు కదరా, ఎవరన్నా అడుగు అడుగురా బే ఫోన్ చేసి ఏమని చెప్పు, ఫోను మాట్లాడు.
ఒకసారి ఇంటి దగ్గర కన్నా వెళ్ళేసి
ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు?
ఇంటి దగ్గర రెండు రోజులు చూసి ఇంటి దగ్గరికి పోతా నేను.
ఇప్పుడు రింగ్ అవుతున్నాను.
నిఖిల్ మాట్లాడు.
హలో
హలో
హలో అక్క.
నిఖిల్,
అక్క అది రీజన్ లేకుండా ఎందుకైనా ఉన్నది అక్క?
రీజన్ లేకుండా రీజన్ ఉంది, మీ అన్నకి తెలుసు.
ఏమైంది అక్క?
ఏ ఆయనకు తెలుసు రీజన్, అందుకే ఆయనకు తెలుసు.
అదే ఏంటి చెప్తే తెలుస్తుంది కదా అక్క. అన్న కూడా ఏం చెప్తలేడు, చెప్పకుండా వెళ్ళిపోయింది అని చెప్పేసి అంటుండు. ట్రిప్కి పోయి వచ్చినాక
చెప్పకుండా ఏం వెళ్ళిపోలే, చెప్పినా చెప్పినా రీజన్ చెప్పలే అని అంటున్నాడు.
మీ కాల్స్ కూడా లిఫ్ట్ చేస్తలేవంట, మీ పేరెంట్స్కి కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేస్తలేవంట.
రీజన్ కూడా తెలుసు. నేనే చెప్పినా లిఫ్ట్ చేయొద్దు చేయొద్దు, నేనే చెప్పినా లిఫ్ట్ చేయొద్దు చేయొద్దు.
అదే రీజన్ ఏందో చెప్పొచ్చు కదా.
రీజన్ అని అంటే ఒక్క రీజన్ అంటే చెప్పొచ్చు, ఎన్నో రీజన్స్ ఉన్నాయి.
అవును చెప్పు, ఎన్నో రీజన్స్ అంటున్నావు నువ్వు. నువ్వు బ్యాడ్ చేయనికే పోయినావు నన్ను అడిగి. నువ్వు చెప్పు రీజన్ ఎందుకు పోయేదానికి రీజన్ చెప్పు కదా.
మెల్ల మాట్లాడన్నా
ఎన్నని చెప్పాలి,
నువ్వు ఎందుకు పోయినావు అది రీజన్ చెప్పు నాకు ఫస్ట్.
ఒక్క రీజన్ కాదు, ఎన్నో రీజన్స్ ఉన్నాయి.
ఎన్నో రీజన్స్ చెప్పు, ఎందుకు పోయినావు, పోవాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు?
ఇంకెన్ని రోజులు భరించాలి, ఇంకెన్ని
ఏం భరిస్తున్నావు, ఏం భరిస్తున్నావు చెప్పు. ఏ- ఏం భరిస్తున్నావు ప్రతిమ చెప్పు, నాకు అర్థమైతలేదు. నువ్వు అన్నీ విచిత్రంగా మాట్లాడుతున్నావు, నాకు తెలియదు, తెలియకనే అడుగుతున్నా.
నీకు తెలియదా? తెలియదా? అవునా, చేసేటోనికే తెలియదా ఏందో?
నువ్వు కోపం తెప్పియకు, ఏంది చెప్పు.
నువ్వు కోపం ఇప్పుడు తెస్తున్నావు, నాకు ఎప్పుడో వస్తుంది కోపం, వస్తే ఎప్పుడో వస్తుంది కోపం వస్తే.
ఇప్పుడు నేను వస్తాను, నువ్వు నా ఎంబడి ఇంటికి వస్తావా రావా అది ఒక్కటి చెప్పు నాకు.
నేను రాను, నేను చచ్చినా రాను, మీ ఇంటికి అయితే రాను. నేను ఈయనే హాస్పిటల్ చేయించుకుంటా, నేను ఇక్కడనే డెలివరీ చేయించుకుంటా, అంత ఇక్కడనే, నేను రాను మీ ఇంటికి.
నువ్వు
అట్లా అంటే ఎట్లా అక్క?
అట్లా అంటే ఎట్లా అంటే ఇన్ని రోజులు నేను అట్లా అయితే ఎట్లా, అట్లా అయితే ఎట్లా అని నేను కూడా ఎన్ని రోజులు బాధపడ్డా. మరి
ప్రతిమ నువ్వు అందరి ముంగట నువ్వు ఇట్లాంటి పిచ్చి లేఖలు మాట్లాడకు నువ్వు. ఏయ్ తెర్రా,
ఫోన్ చేయకు, మా ఇంట్లో ఫోన్ చేయకు, వాళ్ళని పరిచయం చేయకు, నువ్వు పరిచయం అయిపోయింది.
పిచ్చి లేఖలు చేయకు ప్రతిమ, నేను చెప్తున్నానే నీకు. నువ్వు ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లాడకు, మాట్లాడకు. ఓ
నా ఎందుకట్లా?
లోపల ఐదు వాళ్ళు ఇక నేను పెట్టించుకున్నాను. నువ్వు ఊరికే నాకు కాల్ చేసి సమాధానం.
ప్రతిమా నువ్వు పిచ్చి మాటలు మాట్లాడకు నువ్వు.
అన్న ఇప్పుడు దాన్ని ఎందుకు ఇరగొట్టినావు అన్న?
ఏమైంది? దాన్ని ఎందుకు ఇరగొట్టినావురా?
ఇప్పుడు దాన్ని ఎందుకు ఇరగొట్టేసినావు అన్న నువ్వు?
వస్తావా రావా ఒకటి చెప్పు నువ్వు.
నేను రాను. పెట్టేసేయ్.
నా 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 ఏందన్నా ఇది?
రా.
అంత సీరియస్ కాకనా? ఎట్లా ఒప్పి ఒప్పిస్తామన్నా మేము?
అరే ఎందుకురా అంత సీరియస్ అవుతున్నావు నువ్వు?
అరే కారణం లేని పోతే నేనేం చేయాలి రా భయ్?
అవన్నీ ఇవన్నీ ఎందుకు ఇరగొట్టేస్తున్నావు అట్లా?
అరే నువ్వు ఎక్కువ మాట్లాడు. అరే నీ వయసు నీ వయసు తగ్గట్టు మాట్లాడు, నీ వయసు
అన్న అట్లా ఇరవు
అన్న ఎందుకు అట్లా?
తగ్గట్టు మాట్లాడు.
ఏమైందిరా అని ఎందుకు అంటున్నావు?
అరే చెప్పినా కదా చెప్పినా కదరా నేను ఇంటికి వచ్చి తీసుకుపోతానా. ఇదేమో రాత్రి అంతా తింటలేదు, మా పాపకు అలవాటైంది. అరే ఓ మందు తీసుకురాపో, మందు తీసుకురాపో.
అరే మందేందిరా?
మందేందన్నా? అన్నా నువ్వు తాగుతావు కదా అసలు.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో నేను చెప్తా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో నేను చెప్తాను, నువ్వు కూర్చో నేను చెప్తాను, కూర్చో.
పోతావా పోవా, పోతావా పోవా, పోతావా పోవా.
నువ్వు కూల్ డౌన్ కానా ఫస్ట్, అంత గరం కాకన్నా నువ్వు.
ఎందుకు నువ్వు కూర్చో?
అరే పోయి మందు తీసుకురాపో.
అరే ఏంది నీకు ఇది? నువ్వు పోయినావా, నువ్వు నువ్వు పోయినావంటే మంచిగా ఉండదు నీకు చెప్తున్నాను.
ఏందన్నా మొత్తం చేంజ్ అయిపోతుందన్నా అన్నా.
వేణు
అన్నా నువ్వు పోకనా అన్నా?
అరే ఆయనకి ఎందుకు ఇస్తున్నావురా?
వే వేణు అరే
ఆయనకి ఎందుకు ఇస్తున్నావు మందు? ఆయన జడగొట్టకరా అబ్బాయి, ఆయనకి ఎందుకు ఇస్తున్నావు?
ఆనికేం పోమంటలేను రా నేను.
అన్నా నువ్వు అస్సలు పోకనా?
వద్దు మందు ఎందుకు ఇప్పుడు?
వద్దు, అది వీడియో తీసి మంచిగా ఉండదు.
మంచి మంచిగా ఉండదు కాదు, తెలియాలి కదా నువ్వు ఏం
ఏం కాదన్నా, అందరికీ తెలవాలి కదా అన్న.
వీడియో తీసి వద్దు, వీడియో వీడియో తీసి అవసరం లేదు.
చేస్తున్నావు అనేది అందరికి తెలియాలి. లేలే పెట్టు, నువ్వు పెట్టు,
అరే వేణు
పెట్టానా పోకనా నువ్వు?
పెట్టు, తెలియాలి.
చెప్తున్నా నేను, మంచిగా ఉండదు.
అన్నా ఇది
అరే ఒకటే మాటరా, వెళ్ళిపో ఇంట్లోకి వెళ్ళి. నా దోస్తు అయితే నేను చెప్పింది
ఎందుకురా గట్లా మాట్లాడుతున్నావు?
వాళ్ళని వాళ్ళని డ్రాప్ చేసేసి శృతి రేపు రండి అమ్మా మీరు, రేపు రండి. నువ్వు ఆ కెమెరా బంద్ చేసి మంచి పోరా రై.
అబ్బాయి నేను మందు తేను.
వదిలేసానా, వచ్చేసానా, వచ్చేసి దా పోదాం మనం.
ఏమైందిరా అబ్బాయి? ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు, ఎందుకు అట్లా నొక్కుతున్నావు?
అవసరం లేదురా బాబు.
ఏమైంది చెప్పు.
నా అన్న అన్న
కొట్టా బాయ్ కొట్టు, నీకు చెప్తే అర్థం కాదా రా బాయ్?
అరే అరే ఏమైందిరా?
నా బట్టలు ఎందుకు చింపుకుంటున్నావు అన్నా నువ్వు?
అరే ఎందుకురా అబ్బాయి, ఎందుకు షర్టు చింపుకుంటున్నావు? రే
అరే కెమెరా బంద్ చేసి వద్దు, బంద్ చేయి. నీకు చెప్తున్నా వీడియో తీయకని చెప్తున్నా. పోన్నాడు.
అరే షర్ట్ ఎందుకురా అబ్బాయి ఇట్లా పిచ్చోన్లో చేస్తున్నావు?
అరే వీడియో బంద్ చేసి అని చెప్పినా నేను. వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేయరా బాయ్ నువ్వు.
ఎందుకు పిచ్చోన్లో చేస్తున్నావు? నేను తినరా అబ్బాయి, ఏం చేస్తావు ఇప్పుడు? ఏం చేసుకుంటా చేసుకో.